నమస్కారం, నా పేరు Pullaiah. నేను ఈరోజు రత్నవాక్యంలోని 9వ అధ్యాయం 12, 13వ వచనం తెలియజేస్తున్నాను. రోగులకే కాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. 13వ వచనం, నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతివంతులను పిలవగా రాలేదు. ఇక్కడ భగవద్గీత శ్లోకం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే వాక్యంకి ధర్మములు ఎప్పుడైతే చెలరేగునో అప్పుడు ధర్మ సంస్థాపనకు వచ్చానని తెలియజేశాడు. అదేవిధంగా యేసు ప్రభు అజ్ఞానులను జ్ఞాన మార్గంలోకి పంపుటకు వచ్చానని తెలియజేశాడు. ఇక్కడ పాపులు అనగా అజ్ఞానులు అని అర్థము, నీతివంతులు అనగా జ్ఞానం తెలిసిన వారని అర్థము. అజ్ఞానమను అనారోగ్యం గల వారికి జ్ఞానం అను మందు ఇచ్చి వాని రోగం లేకుండా చేయుటకు బోధకుడు అను వైద్యుని రూపంలో వాని రోగము పోగొట్టును. అంటే ఇక్కడ ఆరోగ్యం గల వారికి బోధకుడు అవసరం లేదు. నమస్కారం.